ఈ కొత్త సంవత్సరం ఆనందం, శాంతి, శ్రేయస్సు మరియు సంతృప్తి మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ కొత్త సంవత్సరంలోకి ఆహ్వానం పలుకుతూ మిత్రులు, నా శ్రేయోభిలాషులకు శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు రావులపల్లి రాంప్రసాద్, భద్రాచలం బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు.
ఈ డివిజన్తో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ కొత్త సంవత్సరం నుంచి కొత్త అధ్యాయం మొదలైనట్టు మనందరం కూడా భావించి ఈసారైనా మళ్ళీ దొంగలకు ఓటు లేకుండా మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి ఓటేసి గెలిపించుకుంటే మన రాష్ట్రం అభివృద్ధికి ముందుకు పోద్దనేది మనందరి ఆలోచన. ఆ వైపు ప్రజలు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఆ వైపు ఆలోచన చేసి ఈసారి మంచి పరిపాలన ఏదైతే 10 ఏళ్ళు కేసీఆర్ గారు అందించారో మంచినీళ్ళు కానీ, లేకపోతే చెరువులు కానీ, చెక్ డ్యాములు కానీ ఎండిపోకుండా మంచి పంటలు పండే దానికోసం రైతాంగం కూడా ఒక మంచి ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాం.